గారిని శ్రావణిగా విజ్ఞప్తి చేస్తా అందరికి నమస్కారములు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మొట్టమొదటిసారిగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవానికి అనంతపురం జిల్లాకు విచ్చేస్తున్న అపర భగీరాదుడు నవయుగ ఆంధ్రప్రదేశ్ నిర్మాత విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆధ్యుడు సంక్షోభంలో కూడా సంక్షేమం మందించేలా సమర్థుడు అమరావతికి రూపకర్త మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు

తరలి వచ్చినటువంటి మహిళలకు కూటమి కుటుంబ సభ్యులు అందరికీ కూడా స్వాగతం పలుకుతూ దేశంలోని ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా ప్రతి బిడ్డకు కూడా ఈ రోజు పథకాన్ని అందించి డబ్బులు వేసి బిడ్డలను చదివిస్తున్నారు దీపం టూ పథకం కింద ఏడాదికి మూడు సిలిండర్లు ఇచ్చి మహిళలకు వంటింటి కష్టాలు దూరం చేస్తున్నారు ఆడబిడ్డ నిధి కింద పి ఫోర్ కు అనుసంధానం కలిగించే అవకాశాన్ని కలిగించారు మహిళలను సరైన రీతిలో ప్రోత్సహిస్తే అద్భుతాలు సాధిస్తారని నమ్మి ప్రతి రంగంలోనూ వారికి తండ్రిల మనపై ఈ సిఎం చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు ఆడబిడ్డలకు అక్క చల్లమ్మలకు సామాజికంగా ఆర్థికంగా పైకి తీసుకువచ్చి వాళ్ళ కాలపై సొంత వ్యాపారాలు చేసుకునే విధంగా కూడా కూటమి ప్రభుత్వం తెలుగు కుటుంబంలో భాగమైన శ్రీ శక్తి విధానాన్ని సూపర్ సిక్స్ పథకం ద్వారా కూటమి ప్రభుత్వంలో మనము అమలు చేసుకున్నాము ఇలా ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మహిళల అభ్యున్నత కోసము మహిళల కోసం చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఆదరించి ఈ రోజు మీ ఆశీర్వాదంతో ముందుకు వెళ్తా ఉన్నాం ఇలా అన్ని విధాలుగా మహిళలను ప్రోత్సహించడంలో మన తెలియజేస్తూ నాకు ధన్యవాదాలు జై తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం లోకేషన్ అన్న గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం జై భీమ్